నేను నేను అసెంబ్లీ పార్లమెంట్లో మొదటిసారి నేను ఎంపీ అయిపోయిన ఎంబడే అడిగిన ప్రశ్న రిలేటెడ్నే కోట్ చేసినట్టుంది అధ్యక్ష. సేమ్ అదే దాంట్లోకి వెళ్ళి నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష, టూ థౌజండ్ నైన్టీన్లో third December two thousand nineteen నేనే అడిగిన క్వశ్చన్కి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇచ్చిన రిప్లై, రిప్లైలో ఉన్న అంశం ఒక సభలో డాక్యుమెంట్ని ఇంకో సభలో కోట్ చేయడం నార్మలీ అలో చేయరు. తమరి ప్రత్యేక అనుమతి తీసుకొని ఈ డాక్యుమెంట్ నేను కోట్ చేయదలుచుకున్నా. మొత్తం రాష్ట్రాలు, రాష్ట్రాలతో పాటు యూనియన్ టెరిటరీస్ వీటన్నిటిని ముప్పై ఆరు ప్రాంతాలలో రైతులకు సంబంధించిన ఆత్మహత్యల మీద రెండు వేల పంతొమ్మిదిలో నేను ప్రశ్న అడిగితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జవాబు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు ఈ మూడు సంవత్సరాలే N R C B National Crime Record Bureau N C R B నమోదు చేసిన లెక్కల్ని పార్లమెంట్లో సమాధానం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇందులో రైతుల ఆత్మహత్యలు తగ్గినాయనో మేమేదో అద్భుతాలు సృష్టించినామనో నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పే అలవాటు ఉండి అబద్ధాల సంఘానికి అధ్యక్షులు రాలేదు, ఉపాధ్యక్షుడు వచ్చి వర్కింగ్ ప్రెసిడెంట్ వచ్చి మళ్ళీ అదే అబద్ధాలు చెప్తున్నాడు అధ్యక్ష. ఇందులో ఏముంది అధ్యక్ష? మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఆత్మహత్యలు నూట అరవై, రెండు వేల పదిహేనులో రైతుల ఆత్మహత్యలు ఐదు వందల పదహారు, రెండు వేల పదహారులో రైతుల ఆత్మహత్యలు రెండు వందల ముప్పై తొమ్మిది. మొత్తం కలిస్తే దాదాపుగా వెయ్యి లోపల అధ్యక్ష మూడు సంవత్సరాలు కలిపి ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే మనతోని విడిపోయిన ఆంధ్రప్రదేశ్ ఎంబడే మూడు సంవత్సరాలు ఆ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు రెండు వేల పద్నాలుగులో నూట అరవై, మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష, రెండు వేల పదిహేనులో ఐదు వందల పదహారు, రెండు వేల పదహారులో రెండు వందల ముప్పై తొమ్మిది. ఇది ఆంధ్రప్రదేశ్లో. అదేవిధంగా సీరియల్ నెంబర్ పదిహేనులో మహారాష్ట్ర ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఈ దేశంలో అత్యధికంగా ప్రతి సంవత్సరం అత్యధికంగా రైతు ఆత్మహత్యల మొదటి స్థానాన నిలబడుతున్నది మహారాష్ట్ర. మహారాష్ట్రలో రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది, రెండు వేల పదిహేనులో మూడు వేల ముప్పై, రెండు వేల పదహారులో రెండు వేల ఐదు వందల యాభై. దేశంలో ప్రథమ స్థానంలో మహారాష్ట్ర ఉంది అధ్యక్ష. ఇక ఘనత వహించిన ఎనభై వేల పుస్తకాలు చదివిన అపర మేధావి గారి నాయకత్వంలో telangana రాష్ట్రం సాధించిన ఘనత ఎంత అంటే రెండో స్థానం అధ్యక్ష. జనాభాలో మనం ఎక్కడో ఉంటాం అధ్యక్ష. మనకంటే ఐదంతల జనాభా ఎక్కువ ఉన్న ఉత్తరప్రదేశ్ లాంటి వాటికంటే telangana రాష్ట్రము telangana రాష్ట్రంలో telangana రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో అధ్యక్ష ఎనిమిది వందల తొంభై ఎనిమిది మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు అధ్యక్ష. రెండు వేల పదిహేనుకు వచ్చే వరకల్లా నెంబరు పదమూడు వందల యాభై ఎనిమిదికి పెరిగింది అధ్యక్ష. రెండు వేల పదహారులకు వచ్చే వరకల్లా ఆరు వందల ముప్పై రెండు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష. దాదాపుగా మూడు వేల పైచీలకు ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష. అంటే ఆంధ్రప్రదేశ్ మన నుంచి విడిపోయినాక వెయ్యి లోపల రైతులు ఆత్మహత్య చేసుకుంటే telangana తమ వారి నాయకత్వంలో మూడు వేల మంది పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. దేశంలోనే మొదటి స్థానం మహారాష్ట్ర అయితే రెండవ స్థానం రైతు ఆత్మహత్యల telangana. మూడు సంవత్సరాల లెక్కలు పార్లమెంట్లో పెడితే ఇది కూడా వాళ్ళ ఘనత, మేము తగ్గించినాం. ఏంది మీ బొంద మీరు తగ్గించింది? నీతో పాటు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కడుంది, నువ్వెక్కడున్నావు? మిగతా రాష్ట్రాలు అన్నీ కావాలంటే లెక్క చదువుతా అధ్యక్ష. ఏ రాష్ట్రం కూడా మనకంటే అత్యధిక జనాభా ఉన్న మధ్యప్రదేశ్, ఉత్తర ఉత్తరప్రదేశ్ అధ్యక్ష, ఉత్తరప్రదేశ్లో ఇరవై కోట్ల జనాభా అధ్యక్ష. ఉత్తరప్రదేశ్లో పద్నాలుగులో అరవై మూడు మంది రైతు ఆత్మహత్యలు, పదిహేనులో నూట నలభై ఐదు మంది రైతు ఆత్మహత్యలు, పదహారులో అరవై తొమ్మిది మంది ఆత్మహత్యలు అధ్యక్ష. అత్యధిక దేశంలోనే అత్యధిక జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్, పేదరికం ఉన్న ఉత్తరప్రదేశ్ పద్నాలుగులో మనకు అరవై మూడు మంది, పదిహేనులో నూట నలభై ఐదు మంది, పదహారులో అరవై తొమ్మిది మంది రైతు ఆత్మహత్యలు అధ్యక్ష. ధనిక రాష్ట్రము, మిగులు రాష్ట్రము. ఇట్లాంటి ధనిక రాష్ట్రంలో, మిగులు రాష్ట్రంలో పద్నాలుగు పదిహేను పదహారులో దాదాపుగా మూడు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే తలదించుకోవాల్సింది పోయి, రైతులకు క్షమాపణ చెప్పాల్సింది పోయి, మేము గొప్పలు, మా గొప్పలు చూడండి, మా తాతలు నేతులు తాగిండ్రు, మీరు మా మూతి వాసన చూడండి, తినడానికి తిండి లేదు కానీ మేము మీసాలకు సంపెంగ నూనె పెట్టుకుంటాం. ఏంటి అధ్యక్ష ఈ గొప్పలని? ఇది ఒక విషయం అధ్యక్ష. అదే విషయంగా రుణమాఫీకి సంబంధించింది అధ్యక్ష. మేము అద్భుతాలు చేసినాం, మీరు వచ్చి అన్యాయం చేసిర్రు రైతులకు. ఇక మీరు అన్యాయం చేయబట్టి ఈరోజు మొత్తం రాష్ట్రం దివాలా తీసిపోయిందని గొప్పలు చెప్పుకున్నారు అధ్యక్ష. నేను వాస్తవాలను తమ ద్వారా telangana సమాజానికి, రైతాంగానికి రైతాంగానికి వాస్తవం తెలుసు తెలుసు కాబట్టి వాళ్ళకి తెలిసిన ప్రకారం కర్రు కాల్చారు, వాత పెట్టారు అధ్యక్ష. ఒకసారి అధికారం తీసి రెండోసారి డిపాజిట్లు కూడా తీసేసారు అధ్యక్ష. అయినా వాళ్ళు మారతలేరు, మాట కూడా మారతలేరు, మనుషులు మారలేదు, మాటలు కూడా మారలేదు. కానీ నేను వాస్తవాలను అయితే మరి చెప్పాలి కదా అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఏం చేసింది అంటారు. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో కూడా చెప్పాలి కదా అధ్యక్ష. పన్నెండు నెలల ఒక్క సంవత్సరంలో మేము ఏం చేసినామని ఎన్నిసార్లు అడుగుతున్నావే. పది సంవత్సరాలు ఘన వేలిన ఘనత వహించిన మీ ప్రభుత్వం ఏం చేసిందో కూడా ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి కదా అధ్యక్ష. గురువింద గురించి తెలుసు కదా అధ్యక్ష, గురువింద గింజ అంటారు కదా, కిందంతా నల్లగా ఉంటుంది, పైన ఎర్రగా ఉంటుంది. ఎర్రగా చూసుకొని ఏతులో పడుతుంటుందట, కింద చూసుకుంటే తెలుస్తుంది ఎంత కర్రగా ఉందో. ఇలా వాళ్ళ పాలనలో ఏం జరిగిందో వెనక తిరిగి చూసుకుంటే కదా అధ్యక్ష తెలిసేది. వాళ్ళ గురించే ఒక విషయం చెప్తా అధ్యక్ష. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే ఎన్నికల మేనిఫెస్టో అప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు అధ్యక్ష. ఐదు నాలుగు విడతలలో చేస్తామని, ఐదేళ్లలో చేస్తామని లేదు అధ్యక్ష. అధికారంలోకి వచ్చినప్పుడే రుణమాఫీ చేస్తామన్నారు లక్ష రూపాయలు. కావాలంటే వాళ్ళ మేనిఫెస్టో తీసుకొచ్చి మనం చర్చిద్దాం. కానీ ఐదేండ్లకు దాన్ని స్ప్రెడ్ చేసి ఐదేండ్లలో వాళ్ళు కట్టింది ఎంత అధ్యక్ష? పదహారు వేల ఒక వంద నలభై మూడు కోట్ల అధ్యక్ష.
ధనిక రాష్ట్రంగా ఏర్పడ్డ telangana రాష్ట్రం డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే అప్పున్న రాష్ట్రం. వాళ్ళకు అప్ప చెప్తే లక్ష రూపాయల రుణమాఫీ చేయడానికి ఆపసోపాలు పడి ఆఖరి సంవత్సరం వరకు వాళ్ళు చేసిన రుణమాఫీ పదహారు వేల ఒక వంద నలభై మూడు కోట్ల అధ్యక్ష. ఐదేండ్లు అసలుకు మిత్తి కలిపితే అంతకంత అవుతుంది అధ్యక్ష. మీకు తెలియదు, బ్యాంకులలో మనం డిపాజిట్ చేస్తే కూడా ఐదేళ్ళకి డబ్బులు ఇస్తారు. దాదాపుగా లక్ష రూపాయలు ఉన్న వాళ్ళకు ఎనభై వేల దాకా అప్పు అయింది అధ్యక్ష. నువ్వు చేసిన రుణమాఫీ ఇంతకుముందు మా వాళ్ళు ఎవరో చెప్తా ఉంటే అది అప్పుకే మిత్తికే సరిపోయిందని, మీరు ఇచ్చింది మిత్తికి సరిపోయింది, అసలు అట్లనే రైతు మీద ఉంది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఎన్నికలలో హామీ ఇచ్చిండ్రు అధ్యక్ష, మళ్ళీ లక్ష రూపాయల రుణమాఫీ చేస్తాను. పాపం రైతులు మంచోళ్ళు, మా శంకర్ ఇంతకుముందే చెప్పిండు, రైతులు అమాయకులు మంచోళ్ళు, ఏం చెప్పినా నమ్ముతారు, నమ్మక నమ్మి మోసపోతూ ఉంటారండి. నిజమే, రెండోసారి అదే జరిగింది అధ్యక్ష. మొదటిసారి మోసం చేసిన పాపం మొదటిసారి ఏమైందో లే, మరి రెండోసారి అన్నా, మొదటిసారి దావతులలో ఉండి సార్ మర్చిపోయినా రెండోసారి అన్నా గుర్తు పెట్టుకొని చేస్తాడేమో అనుకొని రెండోసారి నమ్మి మళ్ళీ అధికారం ఇచ్చిండ్రు అధ్యక్ష. రెండోసారి అధికారం ఇచ్చిన తర్వాత వీళ్ళు చేసిన రుణమాఫీ ఎగ్జాక్ట్గా పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు అధ్యక్ష, ఐదేండ్ల కలిపి. ఎంతమంది రైతులకు అధ్యక్ష? ఒక్క నిమిషం అక్క చెప్తాక్క, అది కూడా చెప్తాక్క. ఇరవై ఒక్క లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది రైతులకు పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల ముప్పై ఒక్క లక్ష రూపాయలు అధ్యక్ష వీళ్ళు చేసిన రుణమాఫీ ఐదేండ్ల కలిపి. ఇందులో ఏడు వేల ఐదు వందలు నిన్న మనం విచారణకు ఆదేశించిన ఔటర్ రింగ్ రోడ్ అమ్మి తెచ్చి దీంట్లో పోసిర్రు అధ్యక్ష. కాంగ్రెస్ పార్టీ కష్టపడి సంపాదించి లక్షల కోట్ల రూపాయల ఆస్తిని తయారు చేస్తే అర్ధరాత్రి పూట అప్పనంగా అమ్మేసి అవి తెచ్చి రైతుల ఖాతా ఆఖరి నిమిషంలో రైతుల ఖాతా వేసి వీళ్ళు చేసిందంతా పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల ముప్పై ఒక్క లక్ష రూపాయలు అధ్యక్ష. ఇందులో మిత్తి ఎంత పోయిందో తెలుసా అధ్యక్ష? ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు కేవలం మిత్తికి పోయింది అధ్యక్ష. ఐదు సంవత్సరాల రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఐదు సంవత్సరాలల్లా ఇరవై ఒక్క లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఏడు మంది రైతులకు నికరంగా వీళ్ళు చేసిన రైతు రుణమాఫీ మూడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అధ్యక్ష. ఇది వాస్తవం, ఇవి నిక్కచ్చి లెక్కలు, నిజం చేదుగా ఉంటుంది. ఆ నిజాన్ని మింగడానికి వాళ్ళకు ఓపిక కావాలి, ధైర్యము కావాలా. మీరు చేసిన రెండవ విడత రుణమాఫీ ఐదు సంవత్సరాలల్లా పదకొండు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్ల రూపాయలు అయితే ఇందులో మిత్తికి పోయింది ఎనిమిది వేల ఐదు వందల పదిహేను కోట్ల రూపాయలు. మీరు అస్సలు కట్టిందే లేదు, అసలు మాఫీ చేసిందే లేదు.
మీ చరిత్ర ఇది. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది డిసెంబర్, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నుంచి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ తొమ్మిది ఏడు తారీఖు వరకు, అంటే మా ప్రభుత్వం ఏర్పాటు చేసే వరకు మీరు చేసిన రుణమాఫీ ఇది. ఇక మా వరకు వస్తే అధ్యక్ష, ఎందుకంటే telangana వచ్చినాక మూడు విడతలుగా రుణమాఫీ జరిగింది అధ్యక్ష. పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు, ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు, ఒక సంవత్సరంలో పదేళ్లలో వాళ్ళు చేసిన రుణమాఫీ మిత్తిలు తీసేస్తే గుడుసున్న అవుతుంది అధ్యక్ష. మొదటిసారి పదహారు వేలు, రెండోసారి పదకొండు వేలు, అంటే దాదాపుగా పదేళ్లలో వాళ్ళు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు చేసిర్రు అధ్యక్ష. వాళ్ళు చేసిన ఒక ఐదు పది కోట్లు అక్కడ ఇక్కడ వేసుకుంటే ఇరవై ఏడు వేల కోట్లు వాళ్ళు చేసిర్రు అధ్యక్ష. ఇక మా ప్రభుత్వం ఏం చేసింది, మన ప్రభుత్వం ఏం చేసింది అధ్యక్ష? ఈ లెక్క చెప్పాలి కదా మరి. ఇప్పుడు నేను ఈ లెక్క చెప్తేనే కదా వాళ్ళకు వాస్తవాలు వాళ్ళకు కానీ ప్రజలకు కానీ తెలిసేది. రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలు చెప్పినాం, ఎన్నికల తర్వాత కూడా చెప్పినాం. ఒక సందర్భంలో ఒక ఆయన సవాల్ ఇసిరిండు, అది అట్లా ఇది ఇట్లా అని. పంద్రా ఆగస్టు లోపల చేస్తామని చెప్పినాం. ఇవాళ మొదటి ఫేజ్ వన్ లక్ష రూపాయల వరకు ఉన్న వాళ్ళందరికీ పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు July eighteenth twenty twenty four పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది రైతులకు ఆరు వేల ముప్పై నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షలు అధ్యక్ష. మళ్ళీ చెప్తున్నా, జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు మొదటి విడత పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది రైతులకు ఆరు వేల ముప్పై నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షలు మొదటి విడత రుణమాఫీ చేసినాం. లక్ష రూపాయల వరకు ఉన్న వాళ్ళని అందరినీ సింగిల్ స్ట్రోక్లో కొట్టేసినాం అధ్యక్ష. రెండో ఫేజ్ ముప్పై జూలై రెండు వేల ఇరవై నాలుగు సరిగ్గా పన్నెండు రోజుల్లోనే ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతులకు ఆరు వేల ఒక వంద తొంభై కోట్ల రూపాయలు రెండో విడత మాఫీ చేసినాం అధ్యక్ష పన్నెండు రోజుల్లోనే. మూడో విడత అధ్యక్ష పంద్రా ఆగస్టు నాడు, నేను విదేశాల్లో ఉంటే కూడా పంద్రా ఆగస్టు మాట ఇచ్చినాం, పంద్రా ఆగస్టు నాటికి ఖచ్చితంగా చెయ్యాలని వెనక్కి వచ్చి పదమూడు తారీఖే భారతదేశానికి వచ్చి ఖమ్మం జిల్లాకు వెళ్ళి ఏ దేవుడు భద్రాద్రి రాముడి దగ్గర చెప్పినామో అదే జిల్లాలో లక్షల వేలాది మంది రైతుల సమావేశాన్ని పెట్టి పంద్రా ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు నాలుగు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది రైతులకు ఐదు లక్ష ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షలు ఫేజ్ త్రీలో రెండు లక్షల వరకు ఉన్న వాళ్ళందరికీ మాఫీ చేసినాం అధ్యక్ష. మూడు విడతలల్లా ఎన్ని రోజులు? సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో మూడు విడతలల్లా పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల ఇరవై ఒక్క లక్ష రూపాయలు మూడు విడతల్లా ఇరవై ఏడు రోజుల్లో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసిన చరిత్ర ఈ భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో కూడా చెయ్యనంత గొప్ప రుణమాఫీ telangana రాష్ట్రంలో మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం చేసింది అధ్యక్ష. దీన్ని అభినందించాలి కదా అధ్యక్ష. మేం చెయ్యలేకపోయినాము, మేం వైఫల్యం చెందినాము, మీరు ఒక మంచి పని చేసిండ్రు, ఈ మంచి పనిని రైతులకు మేలు జరిగిందని అభినందించి వాళ్ళు ఏదైనా సూచన చేసి ఉంటే తప్పకుండా ప్రతిపక్షంగా వాళ్ళకి గౌరవం దక్కేది అధ్యక్ష. ఇదే కాకుండా కొంతమందికి రాలేదు, కొంతమంది నష్టపోయారు, కొంతమంది అంటే సాంకేతికంగా నేను ఆ రోజు చెప్పిన సాంకేతికంగా ఏదన్నా లోపాలు ఉన్నా బ్యాంకర్స్ మాకు సమాచారం అందించే దాంట్లో ఏదన్నా వ్యత్యాసం ఉన్నా తప్పకుండా వాటిని కూడా మళ్ళీ సర్దిద్దుకుంటాం.